ఆకాశంలో దోబూచి. లిల్లీ అనే ఒక చిన్న పాప ఉండేది. రాత్రిపూట తన గది కిటికీ దగ్గర కూర్చుని ఆకాశం వైపు చూడటం ఆమెకు చాలా ఇష్టం. ఆకాశంలో మెరిసే చుక్కలు, వెన్నెల కురిపించే చందమామ ఆమెకు మంచి స్నేహితులు. ఒక పౌర్ణమి రాత్రి చందమామ నిండుగా, గుండ్రంగా, వెండిపళ్యంలా ప్రకాశిస్తున్నాడు. లిల్లీ చందమామను చూస్తూ, చందమామ, నువ్వక్కడ ఒంటరిగా ఉన్నావు. నీతో ఆడుకోవాలని ఉంది. నన్ను నీ దగ్గరకు పిలవవా అని మెల్లగా అడిగింది. ఆశ్చర్యం! వెంటనే ఒక వెండి వెలుగు కిటికీలోంచి లిల్లీ గదిలోకి వచ్చింది. అది ఒక మెరిసే నిచ్చెనలా కిటికీకి ఆకాశానికి మధ్య ఏర్పడింది. లిల్లీ భయపడలేదు. ఎంతో ఆనందంగా ఆ వెలుగు నిచ్చెనను ఎక్కడం మొదలుపెట్టింది. మెట్టు మెట్టు ఎక్కుతూ ఆమె ఆకాశంలోకి చేరింది. అక్కడంతా అద్భుతంగా ఉంది. నల్లని దుప్పటిమీద ఎవరో వజ్రాలు చల్లినట్లు చుక్కలు మిలమిల మెరుస్తున్నాయి. లిల్లీ నేరుగా చందమామ దగ్గరకు వెళ్ళింది. చందమామ ఒక పెద్ద జున్ను ముక్కలా మెత్తగా చల్లగా ఉన్నాడు. వచ్చావా లిల్లీ అన్నాడు చందమామ తన చల్లని స్వరంతో. లిల్లీ నవ్వి, నీతో దోబూచి ఆడదామని వచ్చాను అంది. సరే అయితే అన్నాడు చందమామ. లిల్లీ కళ్ళు మూసుకుని లెక్కపెట్టడం మొదలుపెట్టింది. ఒకటి, రెండు, మూడు. ఆమె లెక్కపెడుతుండగా చందమామ మెల్లగా ఒక నల్ల మబ్బు వెనకాల దాక్కున్నాడు. చుక్కలన్నీ కిలకిలా నవ్వుతూ చిన్న చిన్న మేఘాల చాటున దాక్కున్నాయి. లిల్లీ కళ్ళు తెరిచి చూసింది. ఆకాశం ఖాళీగా ఉంది. అయ్యో, అందరూ ఎక్కడికి వెళ్లారు అనుకుంటూ వెతకడం మొదలుపెట్టింది. ఒక చిన్న మబ్బు పక్కకు తొంగి చూసింది. అక్కడ కొన్ని చుక్కలు ముసుగు వేసుకుని కూర్చున్నాయి. దొంగలు దొరికారు అంది లిల్లీ. ఆ చుక్కలు నవ్వుతూ బయటకు వచ్చాయి. ఇంకా చందమామ దొరకలేదు అనుకుంటూ వెతుకుతుండగా ఒక పెద్ద నల్ల మబ్బు కదులుతున్నట్లు అనిపించింది. లిల్లీ దాని దగ్గరకు వెళ్ళి, చందమామ, నువ్విక్కడే ఉన్నావు అని గట్టిగా అరిచింది. చందమామ నవ్వుతూ మబ్బు వెనక నుంచి బయటకు వచ్చాడు. అలా వాళ్ళు చాలాసేపు దోబూచులాడారు. తెల్లవారుతుండగా లిల్లీకి నిద్ర రావడం మొదలయింది. చందమామ నవ్వి, ఇక నువ్వు ఇంటికి వెళ్లే సమయం వచ్చింది లిల్లీ, మళ్ళీ ఆడుకుందాం అన్నాడు. వెలుగునిచ్చెన మళ్లీ కనిపించింది. లిల్లీ చందమామకు చుక్కలకు టాటా చెప్పి నిచ్చెన దిగి తన గదిలోకి వచ్చేసింది. తన మంచం మీద పడుకోగానే గాఢనిద్రలోకి జారుకుంది.
ఉదయం నిద్రలేచి చూస్తే అదంతా ఒక అందమైన కలలా అనిపించింది. కాని ఆమె చేతిలో చూస్తే చిన్న వెండి ముక్కలాంటిది మెరుస్తోంది. అది చందమామ ఆమెకిచ్చిన బహుమతి. లిల్లీ దాన్ని చూసి నవ్వుకుంది. ఆ రాత్రి జరిగిన అద్భుతమైన దోబూచులాటను తలుచుకుని ఎంతో సంతోషపడింది. నీతి: ఈ కథకు ప్రత్యేకంగా నీతి లేదు. పిల్లల ఊహాశక్తికి, కలలకు రెక్కలు తొడగడమే దీని ఉద్దేశ్యం.
చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో బాగా నచ్చిందని ఆశిస్తున్నాం. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.